రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం నాలుగవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి అలానే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి కదా రెండు కూడా. ఏనా మీవేనా ఇవి దూడలు?
మావేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఇంకా ఇది పళ్ళు వేసలేదు, అది రెండు పళ్ళు వేసింది.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. ఏం చెప్తున్నారు rate?
ఒకటి ముప్పై ఐదు చెప్పాను.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలకి చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సాగినాయి అంటారా?
సాగేవనా?
ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయి అంటారు.
Guarantee.
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
T S Kuluru.
TS Kulluru వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
Nine three nine one seven five four zero nine five.
Nine three nine one seven five four zero last nine five అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. దూడలోనే చెప్పుకోవచ్చు. ఒకటి పాల పాల వరుస, మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, మరి ఒకటి రెండు పాల వరుసలో ఉన్నాయట. ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate? One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా? పళ్ళు రెండు కలిపి ఉన్నాయా?
వెంకటాపురం, వెంకటాపురం ఇక్కడ కజరం దగ్గర.
ఏ వెంకటాపురం? పెద్దారివానం దగ్గర వెంకటాపురమా?
Double nine zero two four zero five four nine five two.
Double nine zero two zero five four nine five two. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా. అవునవునా? మీ ఊరు?
నాడంగా నాగరాజ.
నీ మెసిరేనా? ఈ వారం మార్కెట్కి ఎన్నికి వచ్చినారా, అమ్మినికి వచ్చినారా?
కొన్నేకి వచ్చాము, అమ్మేకి వచ్చాము.
అవునవునా? ప్రస్తుతానికి మరి అమ్మినారా?
ఇంకా లేదు.
ఇంకా ఉన్నాయంటారు. మరి ఎట్లున్నాయంటారా ఈ వారం రేట్లు కానీ, ధరలు కానీ, ఎద్దులు కానీ?
పొరలు అభ్యసాలు అభ్యాసకాలు ఎట్లు
రేట్లు అయితే బాగానే ఉన్నాయంటారు. ఎద్దు బాగా కలిసిందంటారా?
కలిసి.
మార్కెట్ కూడా చూస్తున్నాం కదా, ఈ విధంగా ఉంది. మరి ముందుకెళ్ళిపోదాం. ప్రస్తుతానికి ఒక్కటే మంచి సైజులోనే ఉంది, ఈ విధంగా ఉంది కదా. ఇది ఒకటే ఉందా?
మాదేనా? ఒకటే ఉంది.
ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు rate?
డెబ్బై ఎనిమిది చెప్పిన.
Seventy eight thousand price. మరి డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
బైలిపుల
బైలపుల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు.
గోవిందల మండలం. నంబర్ తొంభై ఒకటి డబల్ ఏడు రెండు డబల్ ఎనిమిది ఒకటి ఎనభై ఆరు.
తొంభై ఒకటి డబల్ ఏడు రెండు డబల్ ఎనిమిది ఒకటి ఎనభై ఆరు. ప్రస్తుతానికి ఎద్దు వివరాలు ఈ విధంగా ఉన్నా చేదనగా ఇరువైపులో చెప్తున్నారు. మరి ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఏం చెప్తున్నారు rate?
ఒకటి యాభై.
One lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఊరు?
కలవాయి.
కలబాయి. గిలాలు బాబోదాయా?
బాగు.
రైతులా?
రైతులే.
నీ పేరు చెప్పు.
సూర్య వస్తుంది. Nine seven zero four two six
Nine seven zero four two six
six three three four.
six three last three four అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి.
అంటే నా నుండి ఒకటి నలభై ఐదు.
ఏం చెప్తున్నారు rate? One lakh forty five thousand price. మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. కిలార్ పేరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
ఆరు రూపాయలు.
రెండున్నర పళ్ళు ఉన్నాయి
రెండు పక్కలు ఎక్కడైనా కట్టుకోను.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మా కోసిగి.
కోసిగి వాసి.
నంబర్ అది సినిమా బంద్ చేస్తాను.
అవునా, ఉండండి పెట్టుకో. నెంబర్ నోటి లేదట, మనమైతే ఏం చేయలేము, ముందుకు వెళ్ళిపోదాం. బాబు సైజులో ఉన్నాయి. నమస్తే. మంచి సైజు ఉన్న కాడి, దేశీయ కాడు. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. సట్లాడుతుంది వస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి?
ఆరు గుంటలు ఉంది.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి తొంభై చెప్పినాము.
One lakh ninety thousand price. మరి లక్ష తొంభై వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నారు.
కరెక్ట్గా చూడు మనం.
సేద్యానికి బాగా పోతాయి అంటారా? భరోసా.
భరోసా బాగుంది.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు ప్రస్తుతానికి?
చిన్నారాయణ గ్రామం.
చిన్న హరివాణం వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక జతనే మన చిన్న.
ఇది ఒక జత.
ఓకే.
నాగిరెడ్డి.
రైట్.
తొంభై ఐదు నలభై రెండు ఇరవై ఒకటి ముప్పై ఎనిమిది.
తొంభై ఐదు నలభై రెండు ఇరవై ఒకటి ముప్పై ఎనిమిది లాస్ట్ సున్నా రెండు. నేరుగా కూడా బిగ్ సైజులతో ఉన్నటువంటి దేశీయ కాటి. ఏం చెప్తున్నారు వీరి కాడి rate?
ఒకటి నలభై చెప్పిన.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు.
లేదా అయిపోయినాను.
రెండు కలిపినాయి. గిన్నెలు బాబోతున్నాయా?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చానా?
ఒకటి
విడపనకల్ వాసస్సులు, మన అనంతపూర్ జిల్లా.
nine five zero double five double five zero double five seven six.
Nine five zero double five zero double five last seven six. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడదు. ప్రస్తుతానికి ముందు భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
కోయ్ కోయ్ కోడని కోయ్. వస్తున్నానా? అటుకే వస్తున్నా, ఇటుకే వస్తున్నా అబ్బా. కాటు ఫ్రెండ్స్ మరి హల్లికర్ దేశీయ కాటు ఈ విధంగా ఉన్నాయి. మీవేనా నా కాడి? ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కడపళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు rate?
ఒకటి అరవై ఐదు.
One lakh sixty five thousand friends మరి లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. బాగుపోతాయా గెలలో?
బ్రహ్మాండం.
అదే అబ్బా. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఆధునిక్.
ప్రజెంట్
వేసే.
ఇక్కడ ఆదోని వాసస్సులేనా? నెంబర్ వస్తుందే చెప్పండి.
Nine eight double six
Nine eight double six four two three double nine two.
four two three double nine two.
ప్రస్తుతానికి కాడి వివరాలు ఇవి ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. నెంబర్ కూడా ఉంది. ఒకటి అరవై ఐదు చెప్తున్నారు ప్రస్తుతానికి రేట్ వచ్చేసి. క్లియర్గా మాట్లాడు. కనిపిస్తున్నటువంటి మంచి సైజులో ఉన్న కాడి. ఈ కాడితో పాటు ఈ జత కూడా వారివే. ఇవేం చెప్పిన కాడి rate?
ఒకటి పది, ఒకటి ఇరవై ఐదు.
One lakh ten thousand, లక్ష పదివేలు కాను ఈ జతతో పాటు. అలానే మరి ఇవి వచ్చేసి ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలకు చెప్తున్నారు. ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా సొంత.
మస్మందుటి వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రెండు జతలు గెలలు బాబోతాయంటారా?
బాబతు.
రైట్. ఈ రెండు జతలైనా మన వచ్చినాయి?
నేను రెండేలే వచ్చింది. ఈ రెండు ఒకటి వచ్చింది, ఆట ఉండదు ఒకటి.
అవునా?
నెంబర్ తొమ్మిది డబల్ ఎనిమిది డబల్ ఐదు హలో సున్నా ఇరవై ఏడు సున్నా ఎనిమిది ఇరవై ఏడు సున్నా ఎనిమిది.
తొమ్మిది డబల్ ఎనిమిది డబల్ ఐదు జీరో జీరో ఇరవై ఏడు సున్నా ఎనిమిది. వెనక భాగాలు అయితే ఆ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
అవి అవే వాళ్ళకే సరిపోయి ఇంకే మాట చెప్తున్నాను.
ఇవేం చెప్తున్నాను కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పినామా?
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి వచ్చేసి. ముప్పైనా కానీ అట్లే కానీ మరి రెండు కలిపినాయి. భరోసా ఏం చెప్తారు రైతులకి?
గ్యారెంటీ రెండు పక్కలు పోతాయనా?
సేద్యం బాబోతాయి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు
తొంభై ఆరు తొంభై ఆరు యాభై రెండు ముప్పై మూడు డెబ్బై తొమ్మిది లాస్ట్ నలభై ఆరట.
డెబ్బై తొమ్మిది.
ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కమర్చేడు వాసెస్సులు, మన ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
అవు చెప్పలే, చెప్పా ఎద్దలు ఎట్లా అని. కొమ్ము నాతం చూస్తున్నది అది కింద నాతం చూసి నాతం చూసి పోతుంది.
ఒకటికే
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా?
ఇప్పుడు కడపల్లేసింది.
రెండు కడపలు వేసినాయి అంటారు. ప్రస్తుతానికి ఏం చెప్పిన rate?
Rate ఒకటి నలభై.
One lakh forty thousand price. మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలు నుంచి.
హాలివి కర్ణాటక వాసేస్తారు కదా. ప్రస్తుతానికి భరోసా బాగున్నాయా? సేద్యానికి బాబోతాయి అంటారా?
బాగా పోతా బాగా.
రైతులేనా మీరు?
రైతులు రైతులు.
మీ పేరు, నెంబర్ చెప్పండి అండి.
సరే. అరవై మూడు అరవై మూడు ఎనిమిది డబల్ ఐదు ఆరు డబల్ మూడు డబల్ మూడు.
అరవై మూడు అరవై మూడు ఎనిమిది డబల్ ఐదు లాస్ట్ ఆరు డబల్ మూడు. ఆలివ్ వాసెస్లట. ఆడైతే ప్రస్తుతానికి రెండు కూడా ఏం చెప్తున్నారు కాడి రేటువి?
ఒకటి చెప్పినాం.
ఒకటి లక్షగా చెప్తున్నారు. మరి ప్రస్తుతానికి బాగున్నాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోతలం.
కౌతాలం వాసెస్సులు. ఏమైనా రైతులు వస్తే పూలతోటి మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడే అమ్ముతారా?
లే, రెండు.
రెండే అమ్ముతారు ప్రస్తుతానికి, మీరు రైతులు కాబట్టి.
రైతు. Nine three four seven seven nine three four seven four one seven
Nine three four seven four one four one four one అయిపోయినాక seven nine last zero three right.
seven nine zero three.
ఇది రెండు ఉన్నాయి మరి, రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి. సింగిల్ సింగిల్ ప్రస్తుతానికి ఇది కానివ్వండి, దీంతో పాటు ఇది కూడా కానివ్వండి. ఇది ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై ఐదు వేలు చెప్పినా.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్. మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. సేద్యానికైనా ఏ పక్క వస్తుంది
రెండు పక్కల కట్టుకున్నాకే డబ్బులు.
దీన్ని అయితే? పళ్ళు కలిపిందా?
కలిపింది.
ఇదేం చెప్తున్నారు?
అది వచ్చేసి డెబ్బై ఐదు చెప్పిన.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇదేం లొకేషన్ ఇక్కడ.
మన ఆధునిక వాసెస్సులు. నెంబర్ చెప్పండి. Eight four triple nine one seven four five one.
Triple nine triple nine one seven four five
ప్రస్తుతానికి ఈ సింగిల్ ఎద్దు కానివ్వండి, దీంతోపాటు అది కానివ్వండి, ఏ ఎద్దు నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన ఆధునిక మార్కెట్లో ఒక్కటే మంచి సైజులో ఉన్నటువంటి జెర్సీ కోడే ఫ్రెండ్స్. మరి మన ఆధునిక మార్కెట్కి అయితే అర్ధగైతే పెద్దగైతే రావు. ప్రస్తుతానికి ఈ వారం వచ్చింది మరి మార్కెట్లోకి అయితే. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళులోనే ఉంది. ప్రస్తుతానికి ఇక్కడ రేట్ ఏం చెప్తున్నారు?
double five.
Double five, యాభై ఐదు వేలా? డబల్ ఫైవ్ ఫ్రెండ్స్, మరి యాభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సేద్యానికైనా ఏ పక్క వస్తుంది? ఎడం పక్క గ్యారంటీనా? సేద్యానికైనా మన బండికి అన్ని వస్తుంది?
అన్నిటికీ వస్తుంది.
A to Z. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇక్కడే ప్రజెంట్ లొకేషన్ ఆధునిక వాసెస్సులే. చెప్పండి.
తొమ్మిది డబల్ ఎనిమిది
తొమ్మిది డబల్ ఎనిమిది యాభై ఒకటి మూడు డబల్ తొమ్మిది ఎనభై ఆరు.
యాభై ఒకటి మూడు డబల్ తొమ్మిది ఎనభై ఆరు.
కాయలతో ఉందా? ముర్రలతో కూడా ఉందట. ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఈ విధంగా ఉంది కోడే. ఇవేనా ఇవి ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఇవి rate? One lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
ఆరు ఒకటే సౌకర్యం.
ఒకటి ఆరు రూపాయలనే ఉందా? ఒకటి అయితే అన్ని కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు?
తుప్పగల్లు.
కుప్పగల. భరోసా బానే?
వైరస్ బాగుంది.
రైతులేనా?
Double nine eight nine two seven double nine zero two.
Double nine eight nine two seven double nine last zero two. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎందుకంటే నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా కిలార్ పేరు చూస్తున్నారు కదా, రెండు కూడా మీవేనా కాడియా? ఏనా పళ్ళు ఉన్నాయనా?
ఇంకా లేదు.
రెండు పాల పాల దూడలు. ఏం చెప్పిన rate? One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. సాగినాయంటారా లైట్గా?
సాగినా సాగినా.
ఎద్దుల బండి సన్న గుంటలు పోతున్నాయా? ఉంటూ పోతాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు? చిగిలి వాజెస్లు, ఇక్కడ ఆస్పరి మండలం, Kurnool. Six three zero four seven zero six one last six eight. Right. ప్రస్తుతానికి రెండు కూడా పళ్ళ పళ్ళ దూడలట. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు ఈ rate?
ఒకటి నలభై చెప్పినాను.
One lakh forty thousand, లక్ష నలభై వేలుగా చెప్తున్నాయి.
కలిపినాను.
గిరాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
అలిగారు.
హళిగేర వాజెస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు.
సరే.
మీ పేరు?
నరసింహులు. తొంభై తొంభై ఆరు నలభై రెండు డెబ్బై రెండు అరవై ఆరు యాభై రెండు.
తొంభై ఆరు నలభై రెండు డెబ్బై రెండు అరవై ఆరు లాస్ట్ యాభై రెండు.
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు.
మూడింటి కాడికి వచ్చే కట్ చేపిస్తాం మేము.
అంతే అంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాగలాపురం గుడికెళ్ళ దగ్గర.
రైట్, ఎమ్మిగనూరు దగ్గర గుడికెళ్ళ పక్కన. నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు నమస్తే లాస్ట్ ముప్పై ఒకటి అట ప్రస్తుతానికి. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మన రైతు ఇవేం చెప్పినానా?
ఇవి ఒకటి ఇరవై చెప్పాను.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కాను. పళ్ళు?
అది ఆరు వందలు, ఇది మలిచేది.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడపళ్ళు. అవేం చెప్పినారు?
అది ఒకటి ఇరవై చెప్పాను.
Same rate one lakh twenty thousand, లక్ష ఇరవై వేలు కాను. అవి పళ్ళు కలిపినాయా?
అవతల ఆరు బళ్ళు అదండి.
కుడి పక్కద ఆరు పళ్ళు, ఎడమ పక్కద అన్ని కలిపింది అన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి?
కలిపి
ఏ ఊరునా?
మాది మాసమంది దగ్గర.
మసుమందుడి వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు నెంబర్ అరవై మూడు సున్నా ఒకటి ఇరవై తొమ్మిది మూడు సున్నాలు నాలుగు.
అరవై మూడు సున్నా ఒకటి ఇరవై తొమ్మిది మూడు సున్నాలు నాలుగు. ప్రస్తుతానికి ఈ కాడి కానివ్వండి, ఈ జతతో పాటు ఈ జత కూడా ఇంతకుముందు నెంబర్ తీసుకున్నాం కదా, వారివేనట. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఇవి కూడా same rate one lakh twenty thousand, లక్ష ఇరవైగానే చెప్తున్నారు. మరి ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా ఫ్రెండ్స్, మరి ఈ విధంగా కనిపించింది. కొన్నిటిని మాత్రం పళ్ళు వరుసలో ఉదయాన్నే కొన్ని ఎంత వీడియోలో కొన్ని ఉదయాన్నే సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. పలు వరుస దేశ పెద్దల్ని ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.